అనంతపురం జిల్లా కేంద్రంలో సేవ్ ఆర్డిటి ధర్నా కార్యక్రమంలో అవే స్వచ్ఛంద సంస్థ జిల్లా అధ్యక్షుడు బంగినాగా ఆధ్వర్యంలో వాటర్ బాటిళ్లు, వాటర్ ప్యాకెట్ల పంపిణీ. అనంతపురం జిల్లా కేంద్రంలోని సేవ్ ఆర్డిటి మహాధర్నా కార్యక్రమంలో అవే సంస్థ జిల్లా అధ్యక్షుడు బంగినాగా ఆధ్వర్యంలో సేవ్ ఆర్డిటి మహాధర్నా కార్యక్రమంలో పాల్గొన్న వందలాది మంది దళితులందరికీ కూడా వాటర్ ప్యాకెట్లను, వాటర్ బాటిళ్లు అవే సంస్థ జిల్లా అధ్యక్షుడు బంగినాగా ఆధ్వర్యంలో ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అవే స్వచ్ఛంద సంస్థ జిల్లా అధ్యక్షుడు బంగినాగా మాట్లాడుతూ అవే వ్యవస్థాపక అధ్యక్షుడు వైకుంఠం ప్రభాకర్ చౌదరి ఆదేశాల మేరకు ఆర్డిటి మహాధర్నా కార్యక్రమంలో వందలాది మంది ప్రజలు, దళితులు పాల్గొని సేవ్ ఆర్డిటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంలో అక్కడికి వచ్చే ప్రజలు ఇబ్బంది ఎదుర్కోకుండా ఉండాలనే ఉద్దేశంతో వాటర్ బాటిళ్లను, వాటర్ ప్యాకెట్లను ధర్నాకు వచ్చిన ప్రతి ఒక్కరికి పంపిణీ చేయడం జరిగిందని అవే స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు కరోనా సమయంలో కూడా ప్రభుత్వ ఆసుపత్రి వద్ద, ప్రైవేట్ ఆసుపత్రిలోనూ పలు కాలనీలో కూడా పేద ప్రజలను దృష్టిలో ఉంచుకుని అన్నదానాన్ని కూడా నిర్వహించడం జరిగిందని, రానున్న రోజుల్లో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేపడతామని అవే స్వచ్ఛంద సంస్థ జిల్లా అధ్యక్షుడు బంగినాగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అవే స్వచ్ఛంద సంస్థ సభ్యులు పృథ్వీ, సాయి, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సేవ్ RDT పేరుతో అనంతపురం జిల్లాలో నలుమూలలో ఉన్న ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు భారీ ర్యాలీని మరి టౌ క్లాక్ నుంచి కలెక్టరేట్ వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి మద్దతుగా మరి అవే స్వచ్ఛంద సంస్థ అయినటువంటి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు ఈరోజు ఈ ర్యాలీకి మద్దతుగా మరి వీళ్ళకి వాటర్ బాటిల్ సప్లై అయితేనేమి పెద్ద ఎత్తున వీళ్ళకి సమకూర్చుకునే విధంగా ఈరోజు సక్సెస్ చేసే ప్రోగ్రామ్ని ఖచ్చితంగా ఆర్డీటీని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా 100% కూడా పునరుద్ధరిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అవే ఆధ్వర్యంలో ప్రజా సంఘాలు ఏ పిలుపునిచ్చినా కూడా అవే సంస్థ ముందు ఉంటుంది. మరి ఆర్డీటీ ఈ పొద్దు జిల్లాలో ప్రతి మూలలో ఉన్న ఆర్డీటీని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆర్డీటీలో లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు రోడ్డు ఎక్కే పరిస్థితి ఈరోజు ఆసన్నమైంది. సేవ్ RDT పేరుతో ఈ పొద్దు ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరూ కూడా నడం బిగించి మళ్ళీ అవే సంస్థ ఆధ్వర్యంలో మేమంతా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరవ్వడం జరిగింది. మళ్ళీ వాటర్ బాటిల్తోనే కాకుండా ఏర్పాటు చేశామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Save RDT, save RDT.